హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం peeshvaa రాజులు ఎవరైతే పూనాను పరిపాలించారో 17వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ కుమారుడు శంభూజీ ఈ పీష్వాని మొదట నియమించాడు. తర్వాత శంభూజీని ఔరంగజేబు సేనాని క్రూరాతి క్రూరంగా చంపడం జరిగింది. తర్వాత ఔరంగజేబుకు సహాయపడినందుకు పీష్వాలకు స్వతంత్రులుగా వాళ్ళు సామంతులుగా చేసుకొని పరిపాలన చేసుకోవడానికి ఔరంగజేబు అనుమతి ఇవ్వటం జరిగింది. ఈ peeshvaa రాజ్యంలోనే ఈ అంటరానితనం తారస్థాయిలో ఉన్నది అనేది చాలామందికి తెలియదు. కొద్దిమందికి తెలిసినా అది ఎక్కడ జరిగిందో, ఎందుకంటే మూతికి ముంత నడుముకు చీపురు అనేది పీష్వాల కాలంలోనే ఈ పూనాలోనే జరిగింది. ఇంకెక్కడ ఆ రకమైన అవమానం దళితులకు జరగలేదు. ఈ పీష్వాల దానికి ప్రతీకారంగా ఈ peeshvaa రాజ్యాన్ని 500 మంది మనకు మహర్ సైనికులు బ్రిటిష్ సైన్యంలో ఉంటూ, సో వాళ్ళు మనకు ఆంగ్లో maratha వార్, ఆంగ్లో maratha యుద్ధము 3 భీమ్ కొరెగాన్లో భీమా నది ఒడ్డున జరిగింది. 1818 జనవరి 1వ తారీఖున 25,000 peeshvaa సైన్యాన్ని వీళ్ళు 500 మంది, సో బ్రిటిష్ పాలకుల కింద వీళ్ళు సిపాయిలు. ఎప్పుడైతే ఈ 25,000 సైన్యాన్ని చూశారో బ్రిటిష్ వాళ్ళు, మన దగ్గర ఉండేది కేవలం 500 మంది, సో దీంతో మేము ఒక 10-20 మంది మీ బ్రిటిషర్స్ ఉన్నాము, తక్కిన వాళ్ళంతా మహర్లు ఉన్నారు, యుద్ధం చేస్తే మనం అంతా చచ్చిపోతాము, ఉపయోగం లేదు, మనకు బెటర్ సంధి చేసుకుందామని చెప్పేసి అంటే దాన్ని వ్యతిరేకించిన మహర్లు, లేదు ప్రాణాలు పోయినా పర్వాలేదు, మీరు వెనక ఉండండి, సెకండ్ రో ఉండండి, ఫస్ట్ రో మేము ఉంటాం అని పోరాడి 25,000 మందిని మనకు భీమ్ కొరెగాన్ యుద్ధంలో భీమా నది ఒడ్డున అత్యంత మనకు ఘోరాతి ఘోరంగా జరిగిన పోరాటంలో వాళ్ళను ఓడించి అప్పటి peeshvaa బాజీరావు II అతను అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత peeshvaa రాజ్యం పతనమైంది. సో peeshvaa రాజ్య పతనానికి ఈ మహర్లు ఆ రకంగా వాళ్ళ కక్ష తీర్చుకున్నారనేది ఈ భీమ్ కోరేగాన్ యుద్ధ మనకు దాని సారాంశం. Thank you.